ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ పురాణము ఇరవై ఆరవ అధ్యాయము అంబరీషుని ఆశ్రయము దూర్వాసము నీంద్ర నీవు అంబరీషునికిచ్చిన శాపం మేలునే కలగజేస్తుంది నీ వాకు వ్యర్థము కానీయరాదని నేనే పది జన్మలు ఎత్తగలవాడను నీవు వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళు తన కారణంగా నీకు ప్రాణాంతర కష్టం వచ్చిందని జరిగిన దానికి తొందరపాటుకు విచారిస్తున్నాను అని మొరపెట్టుకుంటే అంబరీషుని వల్ల మేలు కలుగుతుంది ఘటనాఘటన సమర్థుడైన శ్రీహరి ఆదేశించిన ప్రకారం సుదర్శనం వెంట తరుముకుని రాగా అంబరీషుని చెంతకు చేరుకున్నాడు దుర్వాస మహర్షి అంబరీషుడు తన కారణంగా దుర్వాసునకు ప్రాణభయం ఏర్పడిందని విచారిస్తున్నాడు విప్రునకు విపత్తు కలగజేయట ధర్మము కాదు విప్రుని హింసించువాడు విప్రుని హింసింపజేయువాడు బ్రహ్మ బ్రాహ్మణాంతకులేనని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి విప్రుని తరిమినవాడు విప్రుని హత్య చేయించిన వారు హంతకపాతకమునకు గురి కాగలరు దూర్వాస మహర్షి నా కారణంగా ప్రాణభయంతో అల్లాడుతున్నాడు తిండి తిప్పలు లేకుండా అలమటిస్తున్నాడు కర్తవ్యం తెలియక కలవరపడుతున్న నిష్ఠాగరిష్ఠుడు యోగ సంపన్నుడు నైష్ఠికుడు అయిన విప్రశ్రేష్ఠుడు నా మూలముగా కష్టము కలిగినదని వాపోవుచు అంబరీషుడు హరిధ్యాన తత్పరుడై కలవరం చెందుతున్నాడు ఆ సమయంలో దూర్వాసుడు వచ్చి శరణు అంబరీష శరణు నీవు మాత్రమే నన్ను ఈ సుదర్శనము బారి నుండి రక్షించగలవాడవు అని ప్రార్థించాడు ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ